వేరుశనగపప్పు పచ్చడి చేద్దాం రండి. ఇప్పుడు ఈ వేరుశనగపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఈలోపు దీంట్లో కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాము. ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇవి అయితే ముందు బాగా ఫ్రై చేసుకుందాం. వేరుశనగపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇదే పెనంలో ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి ఎత్తి దాంట్లో వేసుకుందాం. పచ్చిమిర్చి ఇలాగ అడ్డంకు తుంచుకోండి, లేకపోతే అవి పగిలి పేసి పైన పడతాయి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయ్యే లోపల ఈ టమోటాలు కట్ చేసుకుందాం. 2 టమోటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం. టమోటాలు ఇలా లావు లావుగా కట్ చేసుకొని దీంట్లోనే టమోటాలు వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని టమోటాలు ఫ్రై అయినిద్దాం. టమోటాలు ఫ్రై అయ్యే లోపల వీటికి తొక్కు తీసేసుకుందాం వేరుశనగ పప్పుకి. దీంట్లోనే ఒక స్పూను ఉప్పు వేసేసుకుందాం పచ్చట్లకి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. టమోటాలు ఇంకా ఫ్రై అవ్వాలి. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకుందాం.
ఆనియన్స్
చూడండి, పప్పులకి ఇలాగా పొట్టు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు టమోటాలు ఫ్రై అయ్యామో చూద్దాం. టమోటాలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ మాత్రం వస్తే చాలు, ఇంకా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడి నాకు టిఫిన్లోకి అన్నంలోకి రెండిట్లోకి యూస్ఫుల్ అయ్యేటట్టు చేస్తున్నాను. ఇప్పుడు ఇది దించేసుకుందాం, ఇడ్లీ పెట్టేసుకుందాం. ఈ పచ్చడి వేసుకునే లోపు ఇడ్లీ పెట్టేద్దాం. ఇడ్లీ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. పిండి కలిపేసుకుందాము. పిండి నేను కొంచెం బరగ్గా వేయించుకుంటాను, ఎందుకంటే దోశకి బాగా వస్తుంది, ఇడ్లీకి బాగా వస్తుంది. ఇట్లాగా బరగ్గానే పట్టించుకోవాలి. ముందు ఇడ్లీ గిన్నెలో వాటర్ పోసుకొని ఇవి హీట్ అయ్యే లోపల ప్లేట్లకి ఆయిల్ రుద్దుకొని పిండి వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇది హీట్ అయ్యే లోపల వీటికన్నిటికీ ఆయిల్ పూసుకుందాం. ఇలా అన్నిటికీ ఆయిల్ పూసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి పోసి దాంట్లో పెట్టేద్దాం ఇడ్లీ గిన్నెలో. వాటర్ కూడా హీట్ వచ్చేసాయి మనకు. పిండి మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం జారుగా కలుపుకోండి. దీంట్లో సోడా ఉప్పు సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోండి.
ఇప్పుడు ప్లేట్లకు అన్నిటికీ ఫుల్ చేసేద్దాం. ఇలా అన్నిటికీ ఫుల్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు 15 మినిట్స్ అలాగే కుక్ చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టుకొని 15 మినిట్స్ అలాగే ఉంచండి. మనకు ఇడ్లీ ఉడికేలోపు ఇది పచ్చడి మిక్సీ పట్టేద్దాం. మెత్తగా వేయకూడదు, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకోండి. దీంట్లోనే చింతపండు, ఉప్పు దీంట్లో వేసేస్తున్నాను కదా, టమోటాలు పచ్చిమిర్చిలో ఉప్పు వేసేస్తున్నాను. ఇది కూడా దాంట్లో వేసేసుకుందాం మిక్సీలో. చూడండి, పచ్చడి కూడా మిక్సీ పట్టేసాము. మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసి కలిపేసుకుందాం. ఈ వేరుశెనగపప్పు పచ్చట్లో ఈ ఆనియన్స్ బాగా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కలుపుకో తింటుంటే. పచ్చడి పక్కకు తీసేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కుక్ అవుతూ ఉంది. కొద్దిగా వాటర్ వేసి కలుపుకున్నాను, ఎందుకంటే టిఫిన్ లేక అంత గట్టిగా తినలేం కదా, ఈ మాత్రం కలుపుకుంటే చాలు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే 2 డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 డేస్ దాకా వేసుకోవచ్చు. మనం ఇడ్లీ ఉడికిందో లేదో చూద్దాం రండి. 15 మినిట్స్ అయిపోయింది కదా, ఇడ్లీ కుక్ అయిందో లేదో చూద్దాం. ఇడ్లీ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇడ్లీ అంతా ఈ హాట్ బాక్స్లోకి తీసేసుకుందాం, ఎందుకంటే ఒకరు ముందు తింటారు, ఒకరు లేటుగా తింటారు కదా, అందుకని దీంట్లోకి తీసేసుకుందాం. ఇడ్లీ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి. అలా పిండి మనం కొంచెం బరగ్గానే వేయించుకోవాలి. అలా వేయించుకుంటే ఇడ్లీ ఇట్లాగ వస్తుంది, బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. ఇంకా టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా ఫుడ్ కర్రీస్ చూద్దాము. హాట్ బాక్స్లో ఉంటే వెనక ముందు తింటారు కదా, అందుకని వేడిగా ఉంటుందని హాట్ బాక్స్లో పెట్టేశాను. నేను చేసే ఫుడ్ ప్రాసెస్ అంతా ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది, మీకు ఏమంత కష్టం అనిపించదు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.